భూములు రిజిస్ట్రేషన్లు రద్దు, దస్తావేజులు పూర్తిగా రద్దు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నకిలీ పత్రాలతో నిషేధిత భూములను రిజిస్ట్రేషన్లకు చెక్ పెట్టాలని నిర్ణయం తీసుకుంది. ఇలాంటి రిజిస్ట్రేషన్లను రద్దు చేయడానికి జిల్లా కలెక్టర్ నేతృత్వంలో ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీలో జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ సభ్యులుగా ఉంటారు. రిజిస్ట్రేషన్ల చట్టంలో ఈ మార్పులు చేశారు. రిజిస్ట్రేషన్ చేసే అధికారి కావాలనే తప్పు చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటారు. ఐజీ అనుమతితో క్రిమినల్ కేసు కూడా పెడతారు. ఈ విషయాన్ని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ గారు తెలిపారు. ఆయన ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, నకిలీ పత్రాలతో నిషేధిత భూములు రిజిస్ట్రేషన్లు జరిగితే ఫిర్యాదు అందిన 15 రోజుల్లోనే రిజిస్ట్రార్ విచారణ ప్రారంభిస్తారు. తప్పుడు పత్రాలతో రిజిస్ట్రేషన్ జరిగినట్లు నిర్ధారణ అయితే రిజిస్ట్రార్ విచారణ ప్రారంభించి దస్తావేజుల్లో పేర్కొన్న పార్టీలకు నోటీసులు పంపుతారు. దస్తావేజు నిబంధనలకు విరుద్ధంగా రిజిస్టర్ అయిందని తేలితే దాన్ని రాతపూర్వకంగా నమోదు చేసి రద్దు ప్రక్రియను కొనసాగిస్తారు. తర్వాత ఈ సంబంధిత పార్టీలకు నోటీసులు జారీ చేసి జిల్లా స్థాయి కమిటీకి నివేదిక పంపడం ద్వారా రద్దు ప్రక్రియను కొనసాగిస్తారు. నిషేధిత భూములను 22A, 22B, 22C జాబితాలో ఉన్నవి. ఎవరైనా నకిలీ పత్రాలతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఫిర్యాదు చేస్తే రిజిస్టర్ స్వయంగా ఆ దస్తావేజులు రద్దుకు చర్యలు తీసుకోవచ్చు. విచారణలో ఆధారాలు ఉన్నాయని తేలితే రిజిస్టర్ దస్తావేజు రద్దు చర్యలు ప్రారంభిస్తారు. ఒకవేళ ఆధారాలు లేవని తేలితే ఫిర్యాదును తిరస్కరించి అందుకు గల కారణాలను ఫారం 3లో నిర్వహించే రిజిస్టర్లో నమోదు చేయాలి. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఏదైనా తప్పు జరిగితే దాన్ని సరిదిద్దడానికి ఒక స్పష్టమైన విధానం అమల్లోకి వచ్చింది. రిజిస్టర్ కార్యాలయం నుంచి వచ్చిన విచారణ నివేదికను జిల్లా కలెక్టర్ సారథ్యంలోని కమిటీ 15 రోజుల్లోగా పరిశీలిస్తుంది. ఈ కమిటీలో రిజిస్టర్ ప్రతిపాదనలతో పాటు సంబంధిత వ్యక్తులు ఇచ్చిన సమాధానాలు, సాక్ష్యాలను కూడా పరిగణనలోకి తీసుకుంటారు. కమిటీ తమ నిర్ణయాన్ని రిజిస్టర్కు పంపిస్తుంది. రిజిస్టర్ కమిటీ నిర్ణయం అందిన తరువాత ఆయన 7 రోజుల్లోగా తుది ఉత్తర్వులు జారీ చేయాలి. ఈ ఉత్తర్వుల్లో దస్తావేజు డాక్యుమెంట్లు రద్దు చేయాలా లేక తిరస్కరించాలా అనే విషయం స్పష్టంగా ఉంటుంది. ఈ నిర్ణయాన్ని సంబంధిత అన్ని పక్షాలకు తెలియజేస్తారు. ఒకవేళ రిజిస్టరు నిబంధనలకు విరుద్ధంగా జరిగినట్లు తేలితే ఇన్స్పెక్టర్ జనరల్ ఐజీ నేరుగా జోక్యం చేసుకోవచ్చు. ఐజీ సంబంధిత పార్టీలకు నోటీసులు పంపి వారి నుంచి వివరణ కోరుతారు. ఆ తర్వాత దస్తావేజును రద్దు చేయాలా లేక ఫిర్యాదును కొట్టివేయాలా అని దానిపై నిర్ణయం తీసుకుంటారు. రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని నిర్ణయిస్తే ఆ ఉత్తర్వులు సబ్ రిజిస్టర్కు పంపిస్తారు. ఈ సమాచారాన్ని రెవెన్యూ, పురపాలక, పంచాయతీ అధికారులకు కూడా తెలియజేస్తారు. అప్పుడు వారు తమ రికార్డుల్లో అవసరమైన మార్పులు చేస్తారు. ఈ ప్రక్రియ ద్వారా రిజిస్ట్రేషన్లో పారదర్శకత పెరుగుతుంది. రిజిస్టర్ ఉత్తర్వులపై 30 రోజుల్లో 30 రోజుల్లో ఐజీకి అప్పీల్స్ చేసుకోవచ్చు. ఐజీ 6 నెలల్లోగా పరిష్కరించి ఉత్తర్వులు జారీ చేయాలి. ఐజీ నిర్ణయంపై అసంతృప్తి ఉంటే రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి నేతృత్వంలోని కమిటీకి అప్పీల్స్ చేసుకోవచ్చు. ఈ కమిటీ కూడా 6 నెలల్లోగా ఈ నిర్ణయం తీసుకోవాలి. కమిటీ నిర్ణయం తర్వాత 3 వారాల్లో ప్రభుత్వం తుది ఉత్తర్వులు జారీ చేస్తుంది. నకిలీ పత్రాల విషయంలో అవి నకిలీవని తేలితే వాటి ఆధారంగా ఎలాంటి రిజిస్ట్రేషన్లు చేయకూడదు. అలాంటి పత్రాలను బుక్ నంబర్ 2లో తప్పనిసరిగా నమోదు చేయాలి. కోర్టులు లేదా ట్రైబ్యునల్కు ఏదైనా ఆస్తిని తాత్కాలికంగా లేదా శాశ్వతంగా జప్తు చేస్తే ఆ ఆస్తికి సంబంధించిన రిజిస్ట్రేషన్లు కూడా చేయరాదు. గతంలో రిజిస్టర్ అయిన అమ్మకపు దస్తావేజును రద్దు చేయాలంటే కొనుగోలుదారు, ఇద్దరూ తప్పనిసరిగా సంతకాలు చేయాలి. వారిద్దరి మధ్య పరస్పరం అంగీకారం ఉందని తెలిపే డిక్లరేషన్ పత్రం ఉండాలి. లేదా కేంద్రం, రాష్ట్రం ప్రభుత్వాలు లేదా సివిల్ కోర్టు, హైకోర్టు జారీ చేసిన అధికారిక ఉత్తర్వులు ఉంటేనే రద్దు ప్రక్రియ చేపట్టవచ్చు. ఈ నిబంధనలు రిజిస్ట్రేషన్ ప్రక్రియలో పారదర్శకతను పెంచుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.